ఓం నమో శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అమ్మ. యూట్యూబ్ సహోదరులు అందరికీ నమస్కారం. మీరు శత్రువు వల్ల ఇబ్బంది పెడుతుంటే, మిమ్మల్ని బాగా వేధిస్తుంటే, ఇంట్లో సంతోషంగా సుఖంగా లేకుండా సమస్యతో కూరుకుపోతుంటే మీరు ఒకసారి సంప్రదించండి నన్ను. మీకు పరిపూర్ణంగా పరిష్కారం లభించబడును. శత్రు సమస్యతో కూరుకుపోయి ఇబ్బంది పడుతున్నా ఫోన్ చేయండి ఒకసారి. పరిపూర్ణ పరిష్కారం చేయబడును మీకు. కలహం ఉన్నా, ద్వేషం ఉన్నా, సుఖశాంతి లేకున్నా పరిష్కారం లభించును. ఇంట్లో మనశ్శాంతి, చికాకులు, శత్రు సమస్యలు, నరదృష్టి గృహాన్ని సంప్రదించండి, పరిష్కారం చేయబడును మీకు. నమో శ్రీ మాత్రే నమో నమః.